Aalokanam విశ్లేషణ వేదికకు స్వాగతం. రామాయణ విశేషాలు ధారావాహికలో భాగంగా ఈరోజు నేను చెప్పబోయే నూట ఇరవై రెండవ అంశం శ్రీరాముడి అవతార పరిసమాప్తి సమయంలో ఆయన్ని ఎవరెవరు అనుసరించారు. ఈ అంశం మీకు పూర్తిగా తెలియాలి అంటే వీడియోను చివరి వరకు చూడండి. ఈ ఛానల్ని ఇంతవరకు సబ్స్క్రైబ్ చేసుకొని వాళ్ళు మీలో ఇంకా ఎవరైనా ఉన్నట్లయితే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. రావణ వధానంతరం శ్రీరామచంద్రుడు సీతాదేవితో కలిసి అయోధ్యకు చేరుకున్నాడు. కోసల సామ్రాజ్యానికి పట్టాభిషిక్తుడయ్యాడు. ఆయన పదకొండు వేల సంవత్సరాల పాటు ఆ రాజ్యాన్ని ప్రజారంజకంగా ధర్మబద్ధంగా పరిపాలించాడు. చివరి సమయంలో బ్రహ్మదేవుడు కాలపురుషుడి ద్వారా శ్రీరామచంద్రుడికి ఒక సందేశం పంపించాడు. ఆ కాలపురుషుడు వచ్చి ఆయనతో, ప్రభు, రావణాది రాక్షసులను సంహరించడం కోసం మీరు శ్రీరాముడిగా అవతరించిన శ్రీ మహావిష్ణువు, సకల చరాచర ప్రపంచానికి ముల్లోకాలకు మీరు అధిపతి. ఏ జగత్ కళ్యాణ కారక కార్యక్రమం కోసం మీరు శ్రీరాముడిగా అవతరించారో అది రావణ సంహారంతో పరిపూర్తి అయింది. ఇక మీరు తిరిగి వైకుంఠానికి చేరవలసిన సమయం ఆసన్నమైంది. మీకోసం సీతాదేవిగా అవతరించిన శ్రీ మహాలక్ష్మి ఆ వైకుంఠంలో నిరీక్షిస్తూ ఉన్నది. సకల దేవతలు మీ దర్శనానికి ఎదురు చూస్తూ ఉన్నారు. తమరు అవతార పరిసమాప్తి చేసి వైకుంఠానికి విచ్చేయండి. ఇది బ్రహ్మదేవుల వారి సందేశం అని విన్నవించాడు కాలపురుషుడు. బ్రహ్మదేవుడు పంపించిన ఆ సందేశం విని శ్రీరామచంద్రుడు తన అవతార పరిసమాప్త సమయం ఆసన్నమైందని గ్రహించి అందుకు నిర్ణయం కూడా తీసుకొని ఆ విషయాన్ని తెలియచేయటానికి సోదరులను, పురోహితులను, పండితులను, కులగురువైనటువంటి వశిష్ఠుణ్ణి సమావేశపరిచాడు. ఆ సమావేశంలో ఆయన తన నిర్ణయాన్ని ప్రకటించాడు. అది విన్న సోదరులు లబోదిబోమన్నారు. మంత్రులు, సామంతులు విలవిలలాడిపోయారు. పురోహితులు, పండితులు బోరున ఏడ్చారు. ఈ విషయం అంతఃపుర స్త్రీలకు తెలిసింది. వాళ్ళంతా శ్రీరాముడి వద్దకు పరుగున వచ్చి కన్నీటి పర్యంతమయ్యారు, గజగజలాడిపోయారు. అప్పటికి హనుమంతుడు, సుగ్రీవుడు, జాంబవంతుడు, మైందుడు, ద్వివిదుడు మొదలైనటువంటి వానర వీరులందరూ కూడా అయోధ్యానగరంలోనే ఉన్నారు.
వారితో పాటు రాక్షస ప్రభువైనటువంటి విభీషణుడు కూడా శ్రీరామచంద్రమూర్తి సేవ కోసం అయోధ్యలోనే ఉన్నాడు. వాళ్ళందరికీ ఈ సమాచారం తెలిసింది. వాళ్ళు వెంటనే పరుగు పరుగున వచ్చారు. శ్రీరామచంద్రుడి పాదాల మీద పడ్డారు. దవానలంలాగా ఈ వార్త అయోధ్యాపుర వాసులందరికీ తెలిసింది. వాళ్ళు తమ భార్యా బిడ్డలను వెంట పెట్టుకొని ఒక్క ఉదుటున వచ్చి శ్రీరామచంద్రుడి మందిరానికి చేరుకున్నారు. మందిరం బయట వాళ్ళందరూ కూడా ఏడుస్తూ ఉన్నారు. శ్రీరామచంద్రుడు తమ నుండి దూరం కాబోతున్నాడు అనే అంశాన్ని జీర్ణించుకోలేక. అన్నగారి నిర్ణయంలో తిరుగు ఉండదని గ్రహించినటువంటి సోదరులు భరతుడు, శత్రుఘ్నుడు తాము కూడా అవతారాన్ని చాలించాలని నిర్ణయం చేసుకున్నారు. శ్రీరాముడు లేని జీవితాన్ని ఊహించలేని అంతఃపుర స్త్రీలు కూడా తాము ఆ ప్రభువును అనుసరిస్తామని ప్రకటించారు. అందుకు అనుమతించమని వేడుకున్నారు. అరణ్యాలలో తపస్సు చేసుకుంటున్నటువంటి తాపసులు కూడా ఆయన పాదాల మీద పడి తాము ఆయన్ని అనుసరిస్తామని ప్రకటించారు. మంత్రులు, పురోహితులు కూడా ఆ ప్రభు యొక్క పాదాల మీద పడి తమను కూడా తనతో పాటు రావటానికి అంగీకరించమని ప్రాధేయపడ్డారు. పురప్రజలందరూ కన్నీరు మున్నీరుగా ఏడుస్తూ, మీరు లేనిదే ఈ అయోధ్య నగరంలో ఉండలేము, మేము కూడా మీ వెంటే వస్తాము, మీరు ఎక్కడ ఉంటే అదే మాకు స్వర్గము, స్వామి మమ్మల్ని కనికరించండి, మమ్మల్ని ఉద్ధరించండి, మీ వెంట రానివ్వండి అని కోరుకున్నారు. శ్రీరామచంద్రుడు వాళ్ళకి ఏం సమాధానం చెప్పాలో అర్థం కాక తల వంచుకొని ఉన్నాడు. అప్పుడు కులగురువైనటువంటి వశిష్ఠుడు ముందుకు వచ్చి, ప్రభు, వీళ్ళందరినీ నీవు ఇంతకాలము నీవాళ్లుగా భావించావు, వీళ్ళు కూడా నిన్ను తనవాడిగా భావించి పూజించి గౌరవించి అర్చించారు. వాళ్ళ విన్నపాన్ని కాదనకండి, వాళ్లకు కూడా స్వర్గధామాన్ని కల్పించి వాళ్ళ యందు కనికరం చూపించండి అన్నాడు. కులగురువైనటువంటి వశిష్ఠుడు మాట విని శ్రీరామచంద్రుడు అంగీకార సూచకంగా తల ఊపాడు. ఆ ప్రక్కనే కన్నీరు కారుస్తూ నిలబడి ఉన్న విభీషణుణ్ణి చూసి శ్రీరాముడు, మిత్రమా, రావణ వధానంతరం లంకలో ఉన్నటువంటి రాక్షస ప్రజానీకమంతా నీ ఏలుబడి కోసం నిరీక్షిస్తూ ఉన్నారు. నువ్వు లంకకు వెళ్ళి వాళ్లను పరిపాలించు, వాళ్లకు సంరక్షకుడిగా ఉండు. ఇక్ష్వాకు ప్రభువైన శ్రీ జగన్నాథుణ్ణి సదా ఆరాధిస్తూ మన స్నేహాన్ని కలకాలం నెమరు వేసుకుంటూ ఉండు. నువ్వు మాత్రం నన్ను అనుసరించడానికి వీల్లేదు, లంకకు వెళ్ళు అన్నాడు.
ఆ ప్రక్కనే దీనవదనుడై ఉన్న హనుమంతుణ్ణి చూచి దగ్గరకు పిలిచి ఆలింగనం చేసుకుని, హనుమ, నా కోసం విచారించకు. చిన్ననాడు నీకు బ్రహ్మదేవుడు ఇచ్చినటువంటి వరం వల్ల నువ్వు చిరంజీవిగా ఉంటావు. అందుచేత నువ్వు నన్ను అనుసరించడానికి అవకాశం లేదు. ఈ భూప్రపంచం విస్తరించి ఉన్నంతకాలం నా కథలు అనేక రూపాలలో ప్రచారం పొందుతూనే ఉంటాయి. ఎక్కడ రామనామ సంకీర్తన జరుగుతుందో అక్కడ అదృశ్య రూపంలో నువ్వు ఉంటూనే ఉంటావు. నువ్వు ధన్యుడివే హనుమ అన్నాడు. తరువాత అక్కడే ఉన్న జాంబవంతుణ్ణి, మైందుణ్ణి, ద్వివిదుణ్ణి చూచి, మిత్రులారా, మీ సహకారాన్ని నేను మర్చిపోలేను. నా కోసం మీరు విచారించకండి. ఇదిగో ఈ త్రేతాయుగం తరువాత ద్వాపరయుగం రాబోతుంది. ఆ తరువాత కలియుగం రాబోతుంది. ఆ కలియుగంలో కలిపురుషుడు ఈ భూమి మీద ప్రవేశిస్తాడు. ఆయన ప్రవేశించే వరకు, అంటే కలియుగం ప్రారంభం వరకు మీరు కూడా ఇక్కడే ఉండవలసి ఉంటుంది అన్నాడు. ఆ విధంగా విభీషణ, జాంబవంత, హనుమ, మైంద, ద్వివిధులకు తప్ప మిగతా వారి అందరికీ తనను అనుసరించడానికి ఆయన అనుమతి ఇచ్చాడు. అనంతరం ఆయన కొంతసేపు ఏకాంతంలో ధ్యాన నిమగ్నుడై ఉన్నాడు. అగ్నికార్యాలు నిర్వహించాడు. నైష్టిక విధులు పూర్తి చేశాడు. తరువాత లేచి మెల్లగా మౌనంగా సరయూ నదివైపు అడుగులు వేశాడు. ఆయన్ని భరత శత్రుఘ్నులు, పురజనులు, అంతఃపుర స్త్రీలు, పండితులు, మునులు, మిగిలి ఉన్నటువంటి వానర రాక్షస వీరులు మౌనవ్రతంతో అందరూ ఆయన్ని అనుసరించారు. అది గమనించిన ఆ పరిసర ప్రాంతాలలో ఉన్న జంతువులు, ఆకాశంలో విహరిస్తున్నటువంటి పక్షులు, భూమి మీద ప్రాకుతున్నటువంటి క్రిమికీటకాలు అన్నీ మెల్లగా అక్కడికి చేరుకుని ఆ జన సమూహం వెంట నడిచాయి. ఆ విధంగా శ్రీరాముడి అవతార పరిసమాప్త సమయంలో ఇంతమంది అనుసరించారు. ఈ విషయం మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ బంధుమిత్రులకు షేర్ చేయండి, మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియచేయండి. మీ స్పందన నాకు ఉత్సాహాన్ని ఇస్తుంది, మరిన్ని మంచి వీడియోలు చేయటానికి నాకు స్ఫూర్తిని ఇస్తుంది. ఇక తరువాత రాబోయేది నూట ఇరవై మూడవ వీడియో. ఇప్పుడు ఈ వీడియోలో శ్రీరామచంద్రుడు అవతార పరిసమాప్తి సమయంలో ఆయన్ని ఎవరెవరు అనుసరించారో తెలియచేశాను కదా. శ్రీరామచంద్రుడి అవతార పరిసమాప్తి కార్యక్రమం ఎలా జరిగింది అనే అంశాన్ని ఆ వీడియోలో మీకు తెలియచేస్తాను. అంతవరకు సెలవు.